Hi friends, welcome to our channel. ఈరోజు జస్ట్ స్మాల్ వీడియో అండి. మా ఊరు మా ఊరు ప్రాంతం ఎలా ఉందనేది నేను ఒక సింపుల్గా వీడియో తీశాను. మా వైఫ్ అందుబాటులో లేకపోవడం వల్ల నేనే బైక్ మీద వెళ్ళి కొద్దిగా చిన్న వీడియో చేశానండి. మా ఊరు కొండలు ఎలా ఉన్నాయో చూపిద్దామని. సో మీరు ఈ వీడియో చూడండి, మా ఊరు ప్రదేశం ఎంత బాగుందో, చాలా బాగుందండి. ఇది మా ఎంట్రన్స్, బేతంచెర్లకు పోయే ఎంట్రన్స్ అండి ఇది. ఇలా బైక్ మీద వెళ్ళి ఇలా చిన్న ఒక వీడియో తీద్దాము అని చెప్పేసి వీడియో రికార్డ్ చేశానండి. ఇంత ముందుకు వీడియో చేశాం నేను మా వైఫ్ వెళ్ళి. అన్ఫార్చునేట్లీ అది డిలీట్ కావడం వల్ల, మళ్ళీ తను అందుబాటులో లేకపోవడం వల్ల నేను జస్ట్ చిన్న స్మాల్ వీడియో తీద్దామని చెప్పేసి ఇట్లా మా ఊరు కొండ ప్రాంతం ఎలా ఉన్నది అనేది చూపించాలని చేశానండి. ఈ కొండలలో మీకు ఏ పళ్ళు కాస్తాయనేది కూడా నెక్స్ట్ వీడియోలో నేను చూపిస్తాను. ఇంకొక కొంచెం టైం ఉంది, వన్ వీక్ ఉంటే మీకు కొన్ని కొన్ని విధాలైన పండ్లు చూపిస్తాను. ఈ కొండలోకి వెళ్ళి నేను మా వైఫ్ మా వైఫ్ వెళ్ళి కంపల్సరీ చూపిస్తామండి. చూడండి ఎంత బాగుందో కదా, చాలా బాగుంది కదా మా ఊరు. మా ఊరు కొండలు చూడండి ఎంత బాగుందో, చాలా చక్కటి ప్రదేశం అండి మా ఊరు. చాలా ఇంప్రూవ్మెంట్ బాగా ఉంటుంది మా ఊరు. నేను చాలా కష్టపడి ఒక్కనే బైక్ మీద వెళ్ళి వీడియో తీసి వీడియో షూట్ చేశానండి. సో మీకోసం ఈ వీడియో చేయాలని చేశాను. చాలామంది అడిగారు, అన్న మీ ఊరు చూపించండి, అక్క మీ ఊరు చూపించండి అని. జస్ట్ నేను చిన్న వీడియో కోసం బైక్ మీద నేనే వెళ్ళి తీశాను. చూశారు కదండి మా ఊరు ఎంత బాగుందో కొండలు. మార్నింగ్ అండి సిక్స్ థర్టీకి వెళ్ళాను, వర్షం పడుతున్నా లొకేషన్ బాగుందని చెప్పేసి వెళ్ళాను నేను అక్కడికి. ఇదల్లా పొలాలు ఉన్నాయి. ఇక్కడ మనకు సినిమా షూటింగ్స్ కూడా జరిగాయండి. చెన్నకేశవరెడ్డి, ఆదికేశవరెడ్డి, నరసింహ ఇది సమరసింహారెడ్డి సినిమా షూటింగ్స్ జరిగాయండి ఇక్కడ. చూడండి ఎంత బాగుందో ప్రదేశం, చూడ్డానికి చాలా బాగుంది కదా. ఈ కొండలలో ముందు ముందు రాబోయే పళ్ళు ఏ ఏ పళ్ళు కాస్తాయనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఈ వీడియోలో మా వైఫ్ను కూడా తోలుకుపోయి చేశానండి. అది అన్ఫార్చునేట్ వల్ల కొన్ని స్టోరేజ్ ఎక్కువ వేయడం వల్ల నేను డిలీట్ చేశాను. సో కనీసం కొద్దిగా ఊరు చూపిద్దామని చెప్పేసి ఇద్దరం ట్రావెల్ చేయలేదు. ఇక్కడే అండి వైఎస్ఆర్ రా జగన్మోహన్ రెడ్డి గారు పేదలకు ఇల్లు స్థలాలు ఇచ్చినది. ఈ ఏరియాలని ఇల్లు స్థలాలు కట్టించేది మా ఊరికి సంబంధించి.
చెన్నకేశవరెడ్డి షూటింగ్ ఇక్కడే అండి. ఇక్కడ ఒక ఫైట్ జరిగింది. ఇక్కడ నుంచి హెలికాప్టర్లు వచ్చేది ఇక్కడ నుంచి జరిగింది. చూడండి ఎంత బాగుందో మా కొండ ప్రాంతం. కొండల మధ్య ఉందండి రోడ్డు. టర్నింగ్లు ఎక్కువ ఉన్నాయి. అజాగ్రత్త వల్ల పోయినామంటే మనకు ప్రమాదం తప్పదు. జాగ్రత్త చూసుకొని వెళ్ళాలి. తను అప్లోడ్ చేయమంటే మా వైఫ్ అప్లోడ్ చేయలేదు. ఫస్ట్ టైం నేను అప్లోడ్ చేద్దామని చెప్పేసి, ఎందుకంటే తెచ్చిన వీడియోను ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పేసి నేను అప్లోడ్ చేస్తున్నానండి. తను వచ్చేసి ఏముందంటే మనం లేము కదా, ఓకే ఊరి ఒక్కటి చూపిస్తే ఎలా ఉంటుంది, బాగుండదు కదా అని చెప్పేసి మేము నెక్స్ట్ ఈ కొండలు ప్రతి ఒక్క కొండ చూపిస్తామండి. ఈ కొండలలో పని ఏ విధంగా చేస్తారు, కార్మికులు ఎలా ఏ విధంగా పనులు చేస్తారు అనేది మీకు మొత్తం వీడియోలో ముందు ముందు వీడియోలో చూపిస్తాము. కొద్దిగా బిజీ వల్ల వీడియోలు చేయడం లేదు. చూడండి ఎంత బాగుందో లొకేషను. నాకు ఎక్కువ మాట్లాడడం రాదు, అందుకు ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉన్నాను. జస్ట్ తను పర్మిషన్ లేకుండా నేను అప్లోడ్ చేస్తున్నాను వీడియో. ఈ ఏరియాలో అండి చెన్నకేశవరెడ్డి షూటింగ్ తీసినది. చెన్నకేశవరెడ్డి మూవీ సినిమా ఇక్కడనే తీసినది. అట్లాగనే సమరసింహారెడ్డి కూడా ఇక్కడనే తీసినారు. అలాగనే ఎన్టీఆర్ ఆదికేశవరెడ్డి సినిమా కూడా ఇక్కడే తీశారండి. చూడండి ఎంత బాగుందో. తను ఈ కొండలు కూడా ఎక్కిందండి. ఆ వీడియో కూడా షూట్ చేసాం, బై మిస్టేక్తో డిలీట్ అయిపోయింది. ఇక్కడ వాటర్ ఫాల్స్ అండి, చిన్న వాటర్ కారుతుంటాయి. వర్షం పడింది కాబట్టి, పెద్ద వర్షం కాదు కాబట్టి స్లో చిన్న వర్షం కాబట్టి కొద్ది వాటర్ అనేది ఫ్లో అయిందండి, వాటర్ ఫాల్స్ మాదిరిగా. ఈ ఏరియా ఈ టర్నింగ్ చూడండి, చాలా ప్రమాదకరమైన టర్నింగ్. మనం అజాగ్రత్తగా వెళ్తే మటుకు ప్రమాదం తప్పదండి, చూసుకొని వెళ్ళాలి.
అంత చూడండి, అక్కడ వాటర్ కారుతున్నాయి కదా. పెద్ద వర్షం వస్తే దండి వస్తాయండి వాటరు. జస్ట్ చిన్నగా పడింది, మార్నింగ్ వెళ్దామని చెప్పేసి అట్లా వెళ్ళాను, లొకేషన్ బాగుంటుందని. చూడండి, అక్కడి నుంచి టర్న్ తిరిగి రావాలి. మధ్యలో ఈ కొండ అనేది అడ్డం ఉంటుంది వెహికల్స్కి, హారన్ మోగించి రావాలి, లేకపోతే చాలా ప్రమాదకరం. తను దీని మీద పైకి వెళ్ళి వీడియో చేయాలని చెప్పింది, నాకే భయం వేసింది. తను వెళ్దామని చెప్పింది, కానీ నేను వద్దున్నాను, ఏదన్నా ప్రాబ్లం ప్రమాదం జరుగుతుందని చెప్పేసి. ఇదల్లా షూటింగ్ జరిగిందండి మా ఊర్లో మూవీస్. ఈ ఏరియా అంతా షూటింగ్ చేశారు, చాలా సినిమాలు షూటింగ్ చేశారు.
ఇదే అండి, చాలా యూ టర్నులు ఉంటాయండి. గులాయిలు అంటారు ఇక్కడ మా ఏరియాలో. ఇక్కడ చాలా ప్రమాదాలు జరిగాయి. చూడండి ఎంత బాగుందో లొకేషను. You turn అండి, రోడ్డు మొత్తం టర్న్ టర్న్ మూడు టర్నులు ఉంటుంది. ఇలా వచ్చి ఇలా వెళ్ళి మళ్ళీ కిందికి వెళ్ళి మళ్ళీ రైట్ తిరిగి మళ్ళీ లెఫ్ట్ తిరగాలండి. చూడండి అక్కడ ఒక వెహికల్ పోతుంది కదా, ట్రాక్టర్. అది చూడండి, ఇట్లా టర్న్ అయ్యి ఇట్లా తిరిగి ఇట్లా వెళ్ళి అట్లా కింది నుంచి అట్లా తిరిగి రావాలి. చూడండి ఎంత బాగుందో కదా. ఇక్కడ కూడా జాగ్రత్తగా వెళ్ళాలండి. ఇక్కడ సమరసింహారెడ్డి ఈ కింది స్టార్టింగ్లో ఎంట్రన్స్ ఉంది కదండి, కింది నుంచి వచ్చే సైడ్ అక్కడ ఒక ఫైటింగ్ తీశారండి. సో ఫ్రెండ్స్, మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you, thank you for watching.